PM నరేంద్ర మోడీ గారిని కలవనున్న నంద్యాల శాంతిరాం కాలేజ్కి చెందిన ఇద్దరు విద్యార్థులు. డిసెంబర్ 31న నాగార్జున విశ్వవిద్యాలయంలో నిర్వహించిన వికసిత్ భారత్ విజన్ పిచ్ పోటీల్లో రాష్ట్రంలోని వివిధ కళాశాలల నుంచి వేల మంది విద్యార్థులు పోటీ పడగా, నంద్యాల శాంతిరాం ఇంజనీరింగ్ కాలేజ్లో డేటా సైన్స్ విద్యార్థులు హిమబిందు, అమీర్ హుసేన్ విద్యార్థులు ఇద్దరు జాతీయ స్థాయికి ఎంపికవ్వడం జరిగింది. వీరిద్దరూ ఈ నెల జనవరి 11, 12 తేదీల్లో ఢిల్లీలో నిర్వహించే nationalyouthfestival 2025లో PM నరేంద్ర మోడీ గారి ముందు ప్రసంగించనున్నారు. వీరిద్దరిని శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్యం, HOD Ramadevi, Lavanya గారు అభినందించారు.
వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ ఛాలెంజ్ అనే ఒక కాంపిటీషన్లో మన స్టూడెంట్స్ మూడో రౌండ్కి వచ్చేసి నాగార్జున యూనివర్సిటీలో జరిగింది. నాగార్జున యూనివర్సిటీలో జరిగిన రౌండ్స్లో మొత్తం 10 థీమ్స్ ఉన్నాయి. దీంట్లో ప్రతి థీమ్ నుంచి ముగ్గురు స్టూడెంట్స్ సెలెక్ట్ అయినారు డిఫరెంట్ కాలేజ్ నుంచి. మన కాలేజ్ నుంచి డేటా సైన్స్ స్టూడెంట్స్ ఇద్దరు రెండు డిఫరెంట్ టీమ్స్కి సెలెక్ట్ అయినారు. దాంట్లో ఒకరు వచ్చేసి అమీర్ హుస్సేన్, సెకండ్ ఇయర్ డేటా సైన్స్ అబ్బాయి. అమ్మాయి వచ్చేసి హిమ బిందు, ఫోర్త్ ఇయర్ డేటా సైన్స్ అమ్మాయి. వీళ్ళిద్దరూ రేపు జనవరి 11వ తారీఖు ఢిల్లీలో జరగబోయే కాంపిటీషన్కు పాల్గొంటున్నారు. ఫైనల్ కాంపిటీషన్లో వీళ్ళు సెలెక్ట్ అయిపోతే ఆ సెలెక్ట్ అయిన మెంబర్స్ను మోడీ ముందర ప్రజెంట్ చేస్తారు వికసిత్ భారత్ కింద 12వ తారీఖు. ఈ ఇద్దరు పిల్లలు మా కాలేజీ సెలెక్ట్ కావడం అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం నుంచి సెలెక్ట్ అయింది. మొత్తం 30 స్టూడెంట్సే డిఫరెంట్ కాలేజ్ నుంచి. 10 థీమ్స్, థీమ్స్కి ముగ్గురు లెక్క మొత్తం 30 స్టూడెంట్స్ సెలెక్ట్ అయితే దాంట్లో ఇద్దరు మా కాలేజ్ స్టూడెంట్స్ సెలెక్ట్ కావడం అనేది మాకు గర్వకారణం ఉంది. ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ హెచ్ఓడి గారు రమాదేవి గారిని, వీళ్ళని బాగా ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేస్తున్న లావణ్య మేడంను అభినందించడంలో చాలా గర్వపడుతున్నాను, ఆనందపడుతున్నాను. అట్లాగే మా స్టూడెంట్స్కి కూడా బెస్ట్ విషెస్ చెప్తూ వీళ్ళకి ఎక్స్పెన్స్ కూడా మేమే కాలేజ్ మేనేజ్మెంట్ ఇస్తారని తెలియజేయడం సంతోషపడుతున్నాను.
స్టార్ట్ చేయను. ఓకే, అందరికీ నమస్కారం అండి. శాంతిరామ్ కాలేజ్ నుంచి మా ఇద్దరు స్టూడెంట్స్, డేటా సైన్స్ డిపార్ట్మెంట్ ఇద్దరు స్టూడెంట్స్ అమీర్ హుసేన్ అండ్ హిమబిందు, వీళ్ళిద్దరూ వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ ఛాలెంజ్కి సెలెక్ట్ అవ్వడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇది టోటల్ 4 రౌండ్స్లో జరిగింది. ఫస్ట్ రౌండ్లో లక్షల మంది పార్టిసిపేట్ చేశారు. అందులో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి, ఆ తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో డిఫరెంట్ థీమ్స్లలో వాళ్ళ విజన్ని షేర్ చేశారు. అందులో షార్ట్ లిస్ట్ అయిన ఆంధ్రప్రదేశ్ టీమ్కి సెలెక్ట్ అయ్యి అందులో 30 మెంబర్స్లో మా కాలేజ్ నుంచి ఇద్దరు పిల్లలు రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి నేను వాళ్ళకు సపోర్ట్ చేస్తూ, నా పేరు లావణ్య అండి, నేను వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఫస్ట్ నుంచి వాళ్ళకు ఎంకరేజ్ చేస్తూ ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం అనేది నాకు కూడా చాలా ప్రౌడ్ మూమెంట్ ఇది. సో ఈ సందర్భంగా నేను మా స్టూడెంట్స్కి ఆల్ the best చెప్తూ, మిగతా పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క స్టూడెంట్ ఎవరైతే ఈ థీమ్లో ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ ఉన్నాను. అండ్ నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే మా స్టూడెంట్స్ ఇద్దరూ కూడా ఫైనల్గా మోడీ గారి ముందర వాళ్ళ విజన్ని ప్రజెంట్ చేయగలగాలి అనేది ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు Nandyal Times వాళ్ళకి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారములు. ఈరోజు శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి డేటా సైన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్ నేషనల్ లెవెల్ కాంపిటీషన్కి సెలెక్ట్ అయ్యారు. వికసిత్ భారత్ అని మోడీ గారి ఈవెంట్ ఉంది కదా, దానికి బేస్ చేసుకొని ఒక 4 రౌండ్స్ ప్రోగ్రామ్ ప్లాన్ చేశారు. అందులో థర్డ్ రౌండ్ నుంచి మా స్టూడెంట్స్ ఫైనల్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా కాలేజ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు, మేనేజ్మెంట్ అందరూ వాళ్ళకు బెస్ట్ విషెస్ చెప్తున్నారు. డిపార్ట్మెంట్ తరపు నుంచి నేను కూడా మా స్టూడెంట్స్కి బెస్ట్ విషెస్ చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే మా ఇన్స్టిట్యూషన్ నుంచి ఒక 9 స్టూడెంట్స్ నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు అట్ బనారస్ యూనివర్సిటీ. సేమ్ స్పిరిట్స్తో ఈ ఇయర్ కూడా ఈ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈసారి మా ఇన్స్టిట్యూషను చాలా గర్వంగా ఫీల్ అవుతుంది, మా స్టూడెంట్స్ ఇలా నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ స్కిల్స్ని, వాళ్ళ విజన్స్ని షేర్ చేసుకుంటున్నందుకు. సో ఈ సందర్భంగా నేను మా పిల్లలకు విషెస్ చెప్తున్నాను, సో that వాళ్ళు ఫైనల్ రౌండ్లో కూడా సెలెక్ట్ అవ్వాలి అని. అందరికీ ధన్యవాదములు.
Hello everyone, this is Himabindu. I am from Shantiram Engineering College. I am pursuing BTech Computer Science Engineering with Data Science. I really thankful for our Honorable Principal Sir, HOD Ma'am and Lavanya Ma'am for encouraging me and supporting in every round. I am very happy to select from here. Thank you for giving this remarkable platform and thank you for Nandyal Times to give to my platform to share my views.
Good afternoon all. My name is Amir Hussain. I am studying BTech in Data Science, Shantiram Engineering College. I am very happy to announce that I have selected in the final round of Viksit Bharat Young Leaders Young People Dialogues in New Delhi. On 12th of January, I have a great opportunity to meet with the Prime Minister sir. I am very happy with my principal sir and our concerned HOD ma'am and Lavanya ma'am. Thank you.